Big breaking news Telangana. Car దిగిన మరో ఎమ్మెల్యే, హస్తం పార్టీ చేరిన ఎమ్మెల్యే వారే కాలే యాదయ్య గారు చేవెళ్ల ఎంపీ కాంగ్రెస్ పార్టీలో వర్క్ చేశారు. తిరిగి సొంత గూటికి చేరారు. వారు ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారి సమక్షంలో. వారి రాజకీయ ప్రస్థానం కనుక మనం చూసుకున్నట్టయితే ఎంపీపీ నుండి మొదలుపెట్టారు. వికారాబాద్ జిల్లా జిల్లా నవాబుపేట మండలం ఎంపీపీగా కూడా గతంలో పనిచేశారు. తర్వాత జెడ్పీటీసీ కూడా పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో వారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన కోరాని సాయన్న రత్నం గారి చేతిలో ఓడిపోయారు. తిరిగి రెండు వేల పద్నాలుగు కాంగ్రెస్ తరఫున పోటీ చేసి వారిపైనే పైచేయి సాధించి గెలిచారు. గెలిచిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత టీఆర్ఎస్ పార్టీలో వారు చేరారు. రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందారు. ఇవాళ వారు తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరారు. సొంత గూటికే చేరినట్టయింది ఎమ్మెల్యే. చూస్తా ఉండాలి తెలంగాణ రాజకీయాలు రోజు రోజుకి పరిణామాలు, కొత్త పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. కారు దిగుతున్న ఎమ్మెల్యేలు ఇది ఎక్కడి వరకు దారి తీస్తుందని చూడాలి. ఇందులో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే నిన్ననే మనం కేసీఆర్ గారి ఫామ్ హౌస్ లో వారి పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో మీటింగ్ పెట్టారు. మీకు అధైర్యపడొద్దు, నేనున్నాను, ఏ ఏ బాధ వచ్చినా ఏ క్షణమే నన్ను కలవచ్చు అని నిన్న వారి ధైర్యం చెప్పారు. ఇవాళ కారు దిగిన ఎమ్మెల్యే. అత్యంత బాధకు గురవుతున్న బీఆర్ఎస్ శ్రేణులు ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది చూస్తూ ఉండాలి. స్టేట్.